నవభారత్ నగర్లోని సరిపూడి సుజుకి షోరూంలోనూతన మోడల్స్ స్కూటీలను గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. నగరవాసులు మెచ్చే రంగులతో, అధునాతన ఫీచర్స్తో, 125 సీసీ ఇంజిన్ సామర్థ్యంతో 10 సంవత్సరాల వారంటీ సుప్రసిద్ధ సుజుకి సంస్థ ప్రకటించడం హర్షణీయమన్నారు. New Avenis yellow colour 125 CC scooty వాహనాన్ని ఎమ్మెల్యే మాధవి నడిపి అలరించారు. అలాగే సరికొత్త రంగులతో ఉన్న యాక్సెస్ 125, బర్గ్మన్ స్ట్రీట్ స్కూటీ వాహనాలు మార్కెట్ రంగంలోకి రావడం అభినందనీయమన్నారు. ఈ మేరకు సరిపూడి సుజుకి ఎండీ అనిల్ మాట్లాడుతూ నూతన మోడల్స్ గురించి వివరించారు. ప్రయాణికుల సౌలభ్యం కొరకు అనేక సౌకర్యాలను అందుబాటులోకి తెచ్చామని వివరించారు. ఈ కార్యక్రమంలో Suzuki sales RM Sivaramakrishna, ARM Balakrishna, showroom సిబ్బంది పాల్గొన్నారు.
గారికి శుభాకాంక్షలు. కొత్త బైక్ ని ఆయన ఇవాళ ఓపెన్ చేశారు, రిలీజ్ అయింది. సుజుకి అవెనిస్ 125 cc. ముందు బేసిక్గా ఎన్నో రకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి లేడీస్కి. అయితే ఈ మోడల్ ప్రత్యేకించి కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా హ్యాండీగా, లైట్ వెయిట్గా చాలా బాగుంది. అలాగే సుజుకి మనం తీసుకుంటే it's a brand, ఎప్పటి నుంచో మన స్టేట్లో అదొక మంచి తనదైన ముద్ర ఒకటి వేసుకున్నారు. అందులో అనిల్ గారు సరిపూడి సుజుకి అంటేనే అది కూడా చాలా it's a brand నిజంగా. దాని రీచబిలిటీ మనం తెలుసు మనందరికీ కూడా. ఎన్నో ప్రాంతాల్లో ఆయన బ్రాంచెస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందులో కూడా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ లాగా ఆయన వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఆయన షోరూమ్స్ నడపడం జరుగుతూ ఉంది. దానికి ఆయనకి నిజంగానే I appreciate it. So ఈ రోజు లాంచ్ చేసుకున్న అవెనీస్ కోసం ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ సార్ మీకు. నా చేతితో ఇది ఓపెన్ చేసుకోవడం జరిగింది. I'm very thankful for this and opportunity ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సుజుకి వారి టీమ్ మెంబర్స్ అందరికీ కూడా thank you.